Hi guys, welcome back to the channel. Actual after long time Raja Saab teaser అప్పుడు ఎప్పుడో చేసిన మా ఫ్రెండ్స్ తోటి, తర్వాతకి ఎవరిని అడిగినా చేయట్లేదు. సర్లే మనం ఒక్కలమే చేద్దాం, రియాక్షన్ ఎట్లా వస్తుందో చూద్దాం అన్నట్టు ట్రై చేద్దాం అనుకున్నా. ఇప్పుడే Kingdom టీజర్ ట్రైలర్ వచ్చింది. Very pumped up for the movie. ఎందుకంటే బీజిఎమ్స్ కానీ ఇప్పటిదాకా రిలీజ్ అయిన ప్రమోషనల్ కంటెంట్స్ ఏదైనా క్రేజీ వెళ్తుంది. అండ్ లిటరల్లీ ఇంటర్వ్యూలకి ఫైవ్ హండ్రెడ్ కే వ్యూస్ ఏంటండి, వన్ మిలియన్ వ్యూస్ ఏంటండి, అది ప్రొడ్యూసర్ ఇంటర్వ్యూలకి, హీరో ఇంటర్వ్యూకి కూడా కాదు. అండ్ మొన్న వచ్చిన ఇంటర్వ్యూ కూడా Sandeep Reddy Vanga ఏదైతుందో విత్ Gowtam Tinnanuri, అది కూడా చాలా బాగుంది. సో ప్రమోషనల్ కంటెంట్ ఇప్పటిదాకా వచ్చిన దాని ప్రకారం అయితే హైప్ చాలా బాగానే ఉంది. ఇప్పుడు ఈ ట్రైలర్ హైప్ పెంచుతుందా లేదంటే తగ్గిస్తుందా అనేది ఫస్ట్ ట్రైలర్ చూసి మాట్లాడుకుందాం. Let's see, let's watch the trailer. Go. ఈ యాడ్లు ఎక్కువైపోతున్నాయి.
ఒక ఎమర్జెన్సీ ఆపరేషన్ కోసం నువ్వు అండర్ కవర్ స్పైగా మారాలి. మీ అమ్మని, మీ ఇల్లు, ఉద్యోగం, ఊరు అన్నీ వదిలేయాలి.
ఏ పోలీసు
నువ్వు అడుగు పెట్టబోయే ప్రపంచం,
ఊ
నువ్వు కలవబోయే మనుషులు, నువ్వు ఎదుర్కోబోయే పరిస్థితులు
ఓ
చాలా రిస్కీ ఆపరేషన్ సూరి.
ఇది ఈ యాక్షన్ సీక్వెన్స్ గురించే మరి ఘోరం మాట్లాడుతుర్రు. ఫార్టీ ఫైవ్ డేస్ ఏమో షూట్ చేసినాను.
శివ, నువ్వు స్పైగా వెళ్ళబోయే టీంకి లీడర్.
Satyadev వాళ్ళు అన్నా కదా.
మీ అన్న ఇక్కడ మోస్ట్ వాంటెడ్ క్రిమినల్, స్మగ్లర్.
ఓ
నీకు దేవుడు అవ్వచ్చేమో కానీ నిజానికి రాక్షసుడు మీ అన్న.
Bhagyashree వర్సెస్
వాడి కోసం అవసరమైతే మొత్తం తగలబెట్టేస్తా సార్ నేను.
బాబా
కొత్తగా వచ్చావు కదా, ఈడ కొన్ని రూల్స్ ఉన్నాయి.
యుద్ధం ఇప్పుడే మొదలైంది.
ఈ మ్యూజిక్ మాత్రం అల్టిమేట్ అసలు. Gowtam Tinnanuri.
I think ఈ మట్టిలోనే ఏదో ఉంది, మనుషుల్ని కూడా రాక్షసులుగా మార్చేస్తుంది. ఇప్పుడు వాడేమో ఈ రాక్షసులందరికీ రాజై కూర్చున్నాడు.
నైస్. అంటే బాగుంది యాక్చువల్, చాలా బాగుంది. అంటే వాళ్ళు రిలీజ్ చేసిన కంటెంట్లో ఇంతకు ముందుకు ఇంత అంటే స్టఫ్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏదో హీరోయిన్ పార్ట్ ఒకటి రిలీజ్ చేసిర్రు, బ్రదర్ అండ్ గ్యాంగ్స్టర్ డ్రామా అని చెప్పారు, కానీ చాలా ఎక్కువ ఉంది స్టోరీ. మరీ అన్ని క్యారెక్టర్స్ ఉంటాయని నేను ఎక్స్పెక్ట్ చేయలే. కానీ క్యారెక్టర్స్ కానీ స్టోరీ కానీ అంటే కాకపోతే సింపుల్ లైన్ స్టోరీ అనిపిస్తుంది. వాళ్ళ అన్న ఏదో అంటే చిన్నప్పుడు విడిపోతారు, కాకపోతే వాళ్ళ అన్నని తెలుస్తుంది, వాడు స్మగ్లింగ్ చేస్తున్నాడు, వీడు వేరే రూట్లో పోలీస్ అయ్యి ఉండుంటాడు. అండ్ వాళ్ళ అన్నని ఎట్లా చేంజ్ చేశాడు, అండ్ ఏదైతే గ్యాంగ్స్టర్ వాళ్ళు ఒక పెట్టుకున్నారో దాన్ని వీడు ఎట్లా కింగ్ అయ్యాడు అంటే లైక్ వీడేం చేశాడు ఆ పోలీస్ దగ్గర నుంచి వెళ్ళి వాళ్ళకి ఎందుకు కింగ్ అయ్యాడు అన్నట్టు. యాక్చువల్ బాగుంది స్టోరీ, అంటే చాలా ఎక్కువ స్టోరీ ఉన్నట్టుంది, క్యారెక్టర్స్ కూడా చాలా బాగున్నాయి. Very pumped up for the release. First day అయితే టికెట్స్ బుక్ చేసుకున్నాము థర్టీ ఎయిత్ రోజు సిక్స్ పిఎంకి. సో వెళ్ళి చూసి ఎలా ఉందో చెప్తాను. If you want to see the review first, so please like, share and subscribe. ఆ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ కొట్టి పెట్టండి, ట్రైలర్ పెట్టంగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. So that's it that's it for the video guys. నాకైతే చాలా బాగా నచ్చింది ట్రైలర్.